శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలంలో గల పచ్చ పార్శ్వనాథ స్వామి దేవాలయం చాలా ప్రత్యేకతను కలిగి ఉంది. ఇక్కడ పార్శ్వనాథుడు జన్మించే సమయంలో గల రంగునే ఇక్కడ పోలి ఉండడం చాలా ప్రత్యేకం. ఇది దక్షిణ భారతదేశంలోనే ఏకైక దేవాలయం.
మన ఈ దేవాలయాన్ని పదమూడు వందల అరవై ఐదులో గంగవంశస్థులకు సంబంధించిన చక్రవర్తులు ఈ దేవాలయాన్ని నిర్మించినారు. ఇది వచ్చి పూర్వాభిముఖంగా ప్రతిష్ఠ అయింది. మూలస్వామి వచ్చి పూర్వాభిముఖంగా ప్రతిష్ఠ అయింది. తర్వాత మన భారతదేశంలో ఉండే నాలుగు ప్రధానమైన ప్రాచీనమైన మఠాల్లో పెనుగొండ ఒకటి. నాలుగు ఏమంటే ఢిల్లీ, కొల్లాపురం, జినకంచి, పెనుగొండ అని. ఢిల్లీ వచ్చి మా మఠం ఉంది, కొల్లాపూర్ మహారాష్ట్రలో మా మఠం కంటిన్యూ చేస్తా ఉన్నారు. పెనుగొండలో పూర్వానికి ఉండింది, కొన్ని కారణాలతో మా పీఠాధిపతి ఇక్కడ నుండి వెళ్ళిపోతూ మన రొళ్లకు పోయి రొళ్ల దగ్గర రత్నగిరి అని ఒక ఊరిలో ప్రతిష్ఠ చేసి అక్కడ నుండి మధుగిరి, మధుగిరి నుండి బెళ్ళూరు, బెళ్ళూరు నుండి ఎన్ఆర్పురంలో పోయి హాల్ట్ అయినారు. ఈ పద్ధతికి కూడా నరసింహరాజపురం మఠం వచ్చి మా పెనుగొండకు సంబంధించిన మఠము. అదొచ్చి మన పెనుగొండలో పచ్చ పార్శ్వనాథ స్వామి దేవాలయంలో మూడు పార్శ్వతీర్థంకర విగ్రహాలు ఉన్నాయి. దానిలో మొదటిది ఇక్కడ మూలస్వామి అనమాట. ఈయన పదమూడు వందల అరవై ఐదులో ప్రతిష్ఠ అయింది. ఇది కృష్ణశిల అనమాట. ఈయన విశేషం ఏమంటే ఈ స్వామి మాతృగర్భంలో హరితవర్ణంలో పుట్టినంట. హరితవర్ణం అంటే పచ్చరంగు అనమాట. ఈ హరితవర్ణంలో పుట్టు పుట్టిండే దాని నుండి ఆ రంగులో ఉండే ఈ మూర్తికి ప్రాముఖ్యత ఎక్కువ. తర్వాత మన భారత ఉత్తర భారత దక్షిణ భారతదేశంలో హరితవర్ణంలో ఉండే పార్శ్వతీర్థంకరుడు అంటే కేవలం మన పెనుగొండలో మాత్రమే చూడగలుగుతారు. తర్వాత ఈ కట్ట మీద ఒక పార్శ్వతీర్థంకరుడు ఉన్నాడు, అది కూడా ప్రాచీనమైన మూర్తి. మా దేవాలయము తొలిసారిగా అరవై మూడులో జీర్ణోద్ధారం అయినప్పుడు ఆ మూర్తి ఇక్కడ కిందున్న మూర్తిని పైన పెట్టి ప్రతిష్ఠ చేసినారు. తర్వాత వీళ్ళ యక్ష యక్షులు అనమాట. ప్రతి తీర్థంకరునికి యక్ష యక్షులు అనబడే వాళ్ళు ఉంటారు. అట్లా పార్శ్వతీర్థంకరునికి ధరణేంద్ర యక్ష, పద్మావతి యక్షిణి అని చెప్పేసి. ధరణేంద్ర యక్షుడు వచ్చి మన హిందూ మైథాలజీలో కుబేరుని యొక్క అంశం అనమాట. అట్లే పద్మావతి లక్ష్మి యొక్క అవతారం అనమాట. లక్ష్మీ పూజ అంతా మేము పద్మావతి అమ్మవారికి చేస్తాము. కుబేరుని యొక్క పూజ ధరణేంద్ర స్వామికి చేస్తాము.